Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి VA calculation అనేది మనము ఎలా చేసుకోవాలి. మనం ఏదైనా గోల్డ్ కొనుక్కుంటున్నాము, ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళాము, వాళ్ళు ఒక బిల్ తీసుకొచ్చిస్తారు మనకి ఇంత ఇంత అని చెప్పేసి చెప్తారు. కానీ అది వాళ్ళు ఎంత పర్సంటేజ్ VA వేశారు, ఎలా వేశారు అన్నది మనము అంత వెంటనే నోటు లెక్కలు మనం చేసేవాళ్ళం అనుకోండి టక్మని చెప్పేయచ్చు. నోటు లెక్కలు చేయలేకుండా ఉన్నప్పుడు మనకేంటంటే ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. అప్పుడు మనము వెంటనే మనము ఎంత వేశారు ఏంటి అన్నది, ఇంత ఎక్కువ వేసి ఎంత వేస్తే మనకి ఎక్కువ కదా తక్కువ కదా అని చెప్పి మనకి ఐడియా రాదు. సో మనకి ఆ ఐడియా రావాలంటే కనుక VA calculation అనేది మనం ఎలా చేసుకోవాలి ఈజీగా నోటి లెక్కతో అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇందులో వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ నేను గోల్డ్ షాప్కి వెళ్ళి ఒక వారం అవుతుంది. ఆ టైంలో గోల్డ్ రేటు వచ్చేసి 22 క్యారెట్ల గ్రామ్ బంగారం వచ్చేసి 12,300 రూపాయలు అయితే ఉంది. అది నేను గోల్డ్ షాప్కు వెళ్ళినప్పుడు. ఇంకా మళ్ళీ ఈ 4 రోజుల్లో కొద్దిగా రేట్ అయితే పెరిగింది, నేను చూస్తున్నాను ఆన్లైన్లో. సో అందుకని నేను వెళ్ళినప్పుడు ఎంత ఉందో అది చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆర్నమెంట్ అనేది మనం తీసుకున్నప్పుడు మనకి VA అని వేస్తారు కదా. VA అని వేసినప్పుడు అది ఏంటి అసలు VA అన్నది మనకు తెలియదు ఒక్కొక్కసారి. ఎట్లా అంటే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ రెండింటిని కలిపి VA అని ఇప్పుడు మనకి రెండింటిని కలిపి వేసేస్తున్నారు. అంటే బంగారం తయారు చేసినందుకు మన రూపంలో మనకి బంగారంలో వేస్టేజ్ రూపంలో మన దగ్గర వాళ్ళు ఏదైతే తీసుకుంటారో అది. తర్వాత వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ అంటే దాన్ని తయారు చేసినందుకు గాను అయ్యే ఖర్చు, మొత్తం రెండింటిని కలిపి VA రూపంలో వేస్తారు మనకి. తర్వాత ఎక్స్ట్రా ఛార్జ్ ఇంకోటి ఏంటంటే మనకి GST పడుతుంది. ఆ GST అన్నది ట్యాక్స్ రూపంలో మనం గవర్నమెంట్కి పే చేసేది అనమాట. వాళ్ళు షాప్ వాళ్ళు మన దగ్గర తీసుకునేది ఏది VA. మనకి ఏది వాళ్ళు ఏం తగ్గించవచ్చు, మనం బార్గెన్ చేసినా ఏం చేసినా ఈ VAని తగ్గిస్తారు. మనం బంగారం కొన్నప్పుడు ఏదైతే VA మనం పే చేస్తామో తర్వాత మనము బంగారం ఏ మార్చేసినా అమ్మేసినా ఆ VA అన్నది మనకి పోతుంది. అంటే వాళ్ళు వేసే పర్సంటేజ్ అంతా VA పోకపోవచ్చు, కానీ కొంతగా అయితే పోతుంది మనకి. అది మనం ఎప్పుడైతే ప్లెయిన్ ఆర్నమెంట్స్ ఎక్కువగా స్టోన్ వర్క్ లేని ఆర్నమెంట్స్ తీసుకుంటామో వాటికి VA అనేది మనకి చాలా తక్కువ పోతుంది. కానీ ఎక్కువగా మనకి ఆర్నమెంట్స్ మీద స్టోన్స్ వర్క్ వచ్చిన వాటికి ఎక్కువ VA అయితే పోతుంది. అది మనం గమనించుకోవాలి. అదే ఫస్ట్ సపోజ్ ఎగ్జాంపుల్కి చూద్దామండి. మనకి ఈజీగా అర్థం అవడం కోసం మనము ఒక 10 గ్రామ్స్ ఆర్నమెంట్ ఏదో ఒకటి కొన్నాము. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, గ్రామ్ 10,000 రూపాయలు ఉందనుకోండి. మనకు అర్థం కావడం కోసం నేను ఇలా అయితే రౌండ్ ఫిగర్గా చేసి చెప్తున్నా. అయితే మనం 10 గ్రామ్స్ ఆర్నమెంట్ కొన్నాము, గ్రామ్ వచ్చేసి 10,000 ఉంది అంటే అప్పుడు మనం ఈజీగా చెప్పేస్తాం నోట్లతో ఏమని, మనం కొనింది 10,000 గ్రామ్ 10,000 కాబట్టి 10 గ్రాములు కొన్నాం కాబట్టి 1,00,000 రూపాయలు దాని వర్త్ అని చెప్పేసి. ఓకే, దీని మీద ఇది ఏదైతే మనం బంగారం కొన్నామో అంత వర్త్కి అదంతా కూడా మన దగ్గరే ఉంటుంది. మనకి కావాలని మనం వేస్టేజ్ రూపంలో వాళ్ళకి పే చేసేది ఏదైతే ఉందో అది పోతుంది. అయితే వాళ్ళు ఇలా బిల్ తీసుకొచ్చి మనకి ఇస్తారు 1,00,000 రూపాయలు. తర్వాత దానికి ఒక 12,000 యాడ్ చేస్తారు, అది 1,12,000 అవుతుంది. దానికి GST, దాని మీద మొత్తం టోటల్ బిల్ మీద GST వేస్తారు 3,360 రూపాయలు. మొత్తం కలిపి 1,15,360 రూపాయలు అవుతుంది. ఇందులో మనకి వాళ్ళు తగ్గించగలిగేది ఏది? VA వేసిన 12,000 రూపాయలు తగ్గించగలుగుతారనమాట. ఇది మనకి ఎంత పర్సంటేజ్ వేశారు మన దగ్గర వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు అన్నది మనకు తెలియదు. ఎన్ని గ్రాముల రూపంలో మన దగ్గర వాళ్ళు తీసుకుంటున్నారు బంగారం అనేది మనకి తెలియదు. 12,000 అంటే ఒక నోట్ లెక్కలు మనకి వచ్చి అనుకోండి, మనం ఏం చేయొచ్చు, గ్రామ్ 10,000 రూపాయలు ఉంది కాబట్టి వాళ్ళు మన దగ్గర 12,000 VA రూపంలో తీసుకుంటున్నారంటే అప్పుడు మనకి ఏంటి, గ్రాము మీద 200 మిల్లీగ్రాములు ఎక్కువ తీసుకుంటున్నారు అని చెప్పి మనకి తెలుస్తుంది. అయితే అందరం ఒకేలాగా ఫాస్ట్ క్యాలిక్యులేషన్ అయితే చేయలేం కదా. సో మనకి ఏంటి అప్పుడు మనకి తెలీదు వెంటనే. సో అలాంటప్పుడు మనం ఎలా అంటే మన దగ్గర వీళ్ళు 10% వేసారా, లేకపోతే 12% వేసారా, లేకపోతే 15% తీసుకుంటున్నారా అనేది మనకి ఎలా తెలుస్తుంది? మనం ఎప్పుడు గట్టిగా బార్గెన్ చేసుకుని కూర్చోవచ్చు. ప్లెయిన్ ఆర్నమెంట్స్ ఉంటే కనుక ఒక 10% అన్నది హైయెస్ట్. అదే కనుక కొద్దిగా ఎక్కువ వర్క్ వచ్చినాయి అనుకోండి 13, 14 అలా చేసుకోవచ్చు. ఈ మధ్య గోల్డ్ షాప్లో ఏంటంటే 13, 14% వేస్తున్నారు. ఏంటి గోల్డ్ బ్యాంగిల్స్కి, లేకపోతే ప్లెయిన్ తాళ్ళు ఉంటాయి కదా మనకి తాళి చైన్ అది, వాటికి కూడా. అప్పుడు మనం అనుకోవచ్చు లేదు వీళ్ళకి ఎక్కువ పే చేస్తున్నాం అని చెప్పేసి మనం గట్టిగా బార్గెన్ చేసుకోవచ్చు. కుదరకపోతే ఇంకొక షాప్కి వెళ్దాం, వాడు తగ్గించకపోతే కనుక. అది మనకి ఏది 12,000 వేస్టేజ్ రూపంలో 12,000, తర్వాత వచ్చేసి 3,360 రూపాయలు మొత్తం కలిపి మనం బంగారం కొనుక్కున్నందుకు మనం ఏదైతే ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేస్తున్నామో అవి ఇవి 15,360 రూపాయలు. అయితే మనకి ఇక్కడ పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ చూద్దాం. ఇంకా పైన మనం చూసాం కదా 12,000 వేశారు. 12,000 వేశారంటే మనకి ఎంత పర్సంటేజ్ వేశారు వాళ్ళు అంటే ఏం లేదండి, మనకి 10 గ్రాముల మీద వాళ్ళు 12% వేశారు. 12% అంటే ఏంటి, 10 గ్రాముల మీద 1 గ్రాము 200 మిల్లీగ్రాములు. అదే కనుక 20 గ్రాములు కొన్నాము అప్పుడు 12% వేశారు అంటే 2 గ్రాముల మీద 400 మిల్లీగ్రాములు ఎక్కువ. అదే మనం 30 గ్రాములు కొన్నప్పుడు 12% వేశారంటే అప్పుడు 3 గ్రాముల మీద 3 గ్రాముల మీద 600 మిల్లీగ్రాములు. అదే 40 గ్రాములు కొన్నప్పుడు 12% వేశారంటే 4 గ్రాముల మీద 800 మిల్లీగ్రాములు ఎక్కువ. అదే 50 గ్రాములు కొన్నప్పుడు 12% అంటే ఒక 6 గ్రాములు మన దగ్గర వాళ్ళు వేస్టేజ్ రూపంలో తీసుకున్నట్టు. అండ్ మనకి ఇక్కడ వేసినప్పుడు అది ఏదైతే అమౌంట్ వేస్తారో ఆ నోటితో కనుక మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఎన్ని గ్రాములైతే మనం కొంటున్నామో దాని మీద మనకి గ్రామ్ కాస్ట్ ఎంత పడిందో చూసుకుంటే మనకి నోట్ లెక్కతో వచ్చేస్తుంది. అలా చూసుకోలేని పక్షంలో మనం ఎన్ని గ్రాములు కొంటున్నామో దాని మీద 12 ఎంత పర్సంటేజ్ వాళ్ళు వేస్తున్నారో చూడండి. మనం ఎన్ని గ్రాములు కొన్నామో 10 గ్రాములు అనుకోండి, వాళ్ళు 12% వేశారనుకో అది అలాగా. లేదు ఒక 10% వేశారు అప్పుడు 10/100, లేదు ఒక 15% వేశారు 15/100. ఇలా కనుక మనం చూసుకున్నామనుకోండి నోట్ లెక్కతోని ఇట్లాగా ఎన్ని గ్రాములు బై ఎన్ని గ్రాములు తీసుకున్నాం దాని మీద పర్సంటేజ్ వేసుకున్నా, లేదంటే మనకి అమౌంట్ వేసేసారనుకోండి డైరెక్ట్గా గ్రామ్ ఎంత రేటు ఉందో చూసుకొని దాన్ని బట్టి ఎన్ని గ్రాములు పోతున్నాయి అని చూసుకున్నా ఈజీగా ఉంటుందన్నమాట. రెండు విధాలుగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇదండి VA calculation అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.